Welcome to our channel. నేను ప్రశాంత్. గత కొన్ని రోజులుగా చూసుకున్నట్లయితే కనుక మనకి అల్లు వర్సెస్ మెగా ఫ్యామిలీ అని చెప్పేసి చాలా వైరల్ అవుతుంది సోషల్ మీడియాలో. అలాంటిది ఇప్పుడు మన pawan kalyan గారు అయితే సో allu arjun గారి గురించి అయితే ఒక చిన్నగా మాట్లాడడం అయితే జరిగింది. అయితే అసలు ఇంతకీ ఏం మాట్లాడారు, సో ఎలా మాట్లాడారు అనేది దీని గురించి పూర్తిగా మాట్లాడేందుకు మనతో పాటు ఇప్పుడు సీనియర్ జర్నలిస్ట్ jaggdev గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే అమ్మా.
సో చాలా రోజుల తర్వాత ఇప్పుడు మన పవర్ స్టార్ pawan kalyan గారు అయితే allu arjun గారి గురించి కొంచెం మాట్లాడడం జరిగింది. ఇంతకీ అసలు ఏం మాట్లాడారు అండ్ dil raju గారిని కలిసిన తర్వాతనే మాట్లాడారు అని చెప్పేసి కూడా సోషల్ మీడియాలో చాలా వైరల్ అవుతుంది. ఇంతకీ ఏం జరిగింది?
dil raju గారు కలిసిన తర్వాత అంటే వీళ్ళకి జనరల్గా సోషల్ మీడియాకి ఏదో ఫీడ్ కావాలి కాబట్టి ఈ అంశం ఈ విధంగా తెర మీదకి తీసుకొచ్చారేమో అనుకుంటున్నాను నేనైతే. ఎందుకంటే dil raju గారు నెక్స్ట్ గేమ్ చేంజర్కి ప్రొడ్యూసరు, అలా కాకుండా ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్కి చైర్మన్, ఆయన మీద చాలా బాధ్యత పెట్టారు. ప్రభు ఇండస్ట్రీ అంతా తరలి వెళ్ళిపోతుంది, ఇలాంటి అపోహలకు తావివ్వకుండా అక్కడ షూటింగ్స్ చేసుకోవాలన్నా, గోదావరి జిల్లాలో పల్లెటూరు వాతావరణం షూటింగ్లు కావాలన్నా మన వాళ్ళు వెళ్తూనే ఉంటారు. స్టూడియోలు సెట్లు అంటే హైదరాబాదు, నివాసాలందరూ హైదరాబాదు. నిన్న లేదు మొన్న ఒక సీనియర్ నటులు ఇంటర్వ్యూ కూడా చూశాను. ఆయన అన్నాడు, నేను బేసిక్గా అక్కడ పుట్టి అక్కడ పెరిగి ఉండొచ్చు, కృష్ణా జిల్లాలో పుట్టి పెరిగి ఉండొచ్చు, కానీ ఇప్పుడు నేను తెలంగాణ వాసిని, ఇక్కడే నా ఐడెంటిటీ కానీ ఆధార్ కానీ అన్నీ ఇక్కడే ఉన్నాయా, నా స్థిర నివాసం ఇక్కడే, నేను తెలంగాణ వాడినే ప్రస్తుతానికి అని కూడా చెప్పుకొచ్చాడు. అంటే అది ఇప్పటి నుంచో ముద్ర పడిపోయిందిగా, ఇక్కడే ఉంటున్నారుగా. నాకు తెలిసి ఒక నలభై యాభై ఏళ్ళుగా ఆల్మోస్ట్ ఆల్ ఎయిటీస్ స్టార్టింగ్లో కంప్లీట్గా ఇండస్ట్రీ హైదరాబాద్కు తరలిపోయింది.
అవును,
because of Annapurna studios కావచ్చు, పద్మాలయ, రామానాయుడు వీటి మీద.
రామోజీ.
ఆ తర్వాత నైంటీస్లో రామోజీ గారి ఫిల్మ్ సిటీ, అది ఇంకా అంతర్జాతీయ ప్రమాణాలతో వచ్చేసింది, ఇంకే దానికి ధీటుగా ఏది లేదు ఇంకెంతవరకు. అలా అయితే ఇప్పుడు అలా కాకుండా మళ్ళీ ఇండస్ట్రీ తరలిపోతుంది లాంటి అపోహలు ఏమీ పెట్టుకోవద్దు, ఫస్ట్ థింగ్. రెండోది, ఈయన గేమ్ చేంజర్కి చీఫ్ గెస్ట్గా పిలవాలి, లేదా పిలుస్తారనో, లేదంటే సినిమా టికెట్ల పరంగానో, లేదంటే షో బెనిఫిట్ షోస్ పరంగానో ఒక ప్రొడ్యూసర్గా వెళ్ళారు dil raju గారు. మరోవైపు సోషల్ మీడియాలో వస్తున్న వార్తలు ఏంటంటే pawan kalyan గారికి అత్యంత ఇష్టమైన వ్యక్తి ram charan.
అవును,
అది చాలా సందర్భాల్లో ప్రూవ్ అయింది, మనం కూడా చూసాం. సో ram charan గారి సినిమా కాబట్టి వచ్చిన ఆశ్చర్యపోరు. ఫస్ట్ థింగ్ ముందు బాబాయ్, తర్వాత మెగాస్టార్ చిరంజీవి గారి బ్రదరు, ఇప్పుడు కదా డిప్యూటీ సీఎం కదా.
అవును,
సో కుటుంబం కోసం వస్తాడు, రాకుండా ఎగిరిపోతారు, అది విషయం. సో అలా పిలవడానికి కూడా వెళ్తే వెళ్ళి ఉండొచ్చు. అయితే అలాగ పిలవడానికి వెళ్ళిన మరుక్షణము ఇక్కడ pawan kalyan గారు కొన్ని స్టేట్మెంట్స్ ఇచ్చారు. అది కూడా స్వయంగా pawan kalyan గారు ఇచ్చిన స్టేట్మెంట్సా? కాదు కదా. జర్నలిస్ట్ మిత్రులు అడుగుతున్న ప్రశ్నలకు ఆయన జవాబిచ్చాడు. ఆయనకి ఆయనగా టాపిక్ ఎత్తి ప్రెస్ మీట్ పెట్టి మిత్రులందరూ వచ్చారు కదా, నేను ఇవాళ బన్నీ కోసం మాట్లాడుతున్నానని చెప్పారు లేదే?
లేదు.
దట్టు బన్నీ గురించి చాలా చక్కగా చెప్పాడు ఆయన. ఆయన్ని ఒంటరి చేసేశారు అన్నాడు ఒక మాట. అది వాస్తవమా కాదా?
అవును
నిజంగా ఒంటరిగా చేసి, ఎందుకంటే బన్నీ గారు రావడం తప్పు కాదు, అభివాదం చేయడం తప్పు కాదు, వెళ్తున్నప్పుడు కూడా మరలా కారు బయటకు వచ్చి రావడం తప్పు కాదు. కానీ పొరపాటు కాదు, తప్పు జరిగిపోయింది ఎక్కడ? ఆవిడ చనిపోవడం. ఆవిడ చనిపోకపోతే ఇష్యూనే లేదు, అంతే కదమ్మా.
అవును.
కావాలని అనుకుంటాడా? ఒకవేళ అభ్యాసం చేయకపోతే ఏంటి ఇందుకు ఈయనకి ఎంత పొగరు, ఎంత యాటిట్యూడ్ చూపిస్తున్నాడు ఏంటి అంటారు ఈ ప్రజలు, ఈ అభిమానులే, అవునా? సో ఆయనకి చుట్టూ ఉండే కోటరీ సరిగ్గా గైడ్ చేయలేదని ముందు నుంచి అదే చెప్తున్నాను. ఆయన ప్రెస్ మీట్ పెట్టడంలో కూడా ఎవరో రాంగ్ గైడెన్స్ ఇచ్చారు, అంతే కదా అమ్మా.
అవును.
ఏదో జరిగిపోయింది అని మాట్లాడేసి ఉంటే ప్రాబ్లం లేకపోయింది. బట్ ఎవరో ఆ చుట్టూ లీగల్ అడ్వైజర్లో లేకపోతే ఇంకెవరో సమ్ ఎక్స్ వై జెడ్ ఎవరో రాంగ్ ఇవ్వడం, ఆయన సింగిల్గా చేసేసి ఇప్పుడు ఆయన కదా సఫర్ అవుతున్నాడు. ఈ సలహాలు ఇచ్చిన అందరూ పక్కన బాగానే ఉన్నారుగా, ఉచిత సలహాలు ఇచ్చే వాళ్ళందరూ. పైగా దీని మీద మళ్ళీ కారం జల్లడం. ఒక ఆయన అంటాడు ఏంటది, మీరు టికెట్లకి పెంచుకోవడానికి అవకాశం ఇచ్చినోడి మీదే మీ పేరు మర్చిపోతే ఎలాగా అంటాడు ఒక ఆయన. ఇంకో ఆయన అంటాడు ఏంటది, మీకు అసలు దయాదాక్షిణ్యాలు లేవు, నీ యాటిట్యూడ్ కోసం ఆ ఇండస్ట్రీని బలి చేస్తావంటాడు ఇంకొకడు. ఎవడికి వచ్చినట్టు మాట్లాడుతూనే ఉన్నాడు. మరి అలాంటప్పుడు ఆయన్ని ఒంటరి చేసినట్టేగా.
అవును.
మరి అందులో pawan kalyan వ్యాఖ్యలు తప్పు ఎక్కడుందండి? నెక్స్ట్ pawan kalyan గారు కూడా ఏమన్నారు, అట్లా పేరు మర్చిపోయారని ముఖ్యమంత్రి గారు ఏదో మైండ్లో పెట్టుకొని మాట్లాడిన సందర్భం కాదు, అసలు అలా పట్టించే పట్టించుకోరు ముఖ్యమంత్రులు కానీ మంత్రుల స్థాయిలో ఉన్నవాళ్ళు, అంతే కదా. ఆయన అసలు ఆ సందర్భమే కాదు కాదు కదా. ఆయనకు ఆయనకి మళ్ళీ పోనీ రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో మాట్లాడారా? కాదే. దీన్ని అలాగా ఒక విధంగా నచ్చినట్టుగా ఎవరికి నచ్చినట్టుగా వాళ్ళు సోషల్ మీడియాలో వైరల్ చేసే అంశంగా నడుస్తోందే తప్ప, నిన్న కూడా ఒక ఛానల్ హెడ్ ఆయన ఒక వీకెండ్ కామెంట్స్ ఏదో చేశారంట. అక్కడ కూడా ఎట్లాంటి ప్రస్తావన వచ్చిందంటే దాన్ని ఏమంటారు, సరిగ్గా గుర్తురాడు, అల్లు అరవింద్ గారికి allu arjun గారికి కూడా పొరపచ్చాలు వచ్చాయి. సో అల్లు అరవింద్ గారి యొక్క అనుభవంతో రంగరించి ఇక్కడ చెప్పే ప్రయత్నం చేసినా కూడా బన్నీ గారు వినట్లేదు, వినకపోవడం వల్లే ఈ విషయం గోటితో పోయేది గొడ్డల వరకు వచ్చింది అనేలా కూడా నిన్న ఒక ఆయన ఎవరో కౌంటర్ పెట్టారు. అంటే ఇవన్నిటిని బేరీజ్ వేసుకుని pawan kalyan గారు చెప్పిన దాంట్లో వాస్తవమే అనిపించిందా లేదా?
అవును.
అంటే ఆయన ఒంటరిగా వదిలేశాడు. ఆయన ఎవరు? బన్నీ ఎవరు? ఇండస్ట్రీ పర్సన్ కాదా? పర్సనే. నిజంగా pawan kalyan గారు దిల్ రాజు గారు కలిసిన తర్వాత ప్రస్తావించాలంటే కాదు కూడదంటే ram charan గురించి ప్రస్తావిస్తారు కానీ బన్నీ గురించి ఎందుకు ప్రస్తావిస్తారు? ఒకవేళ అలా మైండ్లో పెట్టుకునే మనిషి అయితే, ఏ నేను వీడి గురించి నేను ప్రస్తావించిన, నా గురించి రాలేదు కదా, ఈయన వేరే పార్టీకి వెళ్ళాడు కదా అని అనలేదే.
అవును.
అక్కడ ఆయన ఇంకోటి కూడా అన్నాడు pawan kalyan గారు, ఏమన్నారంటే నిజంగా ఆ ఎవరైతే శ్రీతేజ్ హాస్పిటల్లో ఇబ్బంది పడుతున్నాడో తన దగ్గరికి ఎవరైనా వెళ్ళుండాల్సిందే.
అది వెళ్ళకపోవడం అనేది మానవతా దృక్పథం లేనట్టుగా అనిపించిందిగా అన్నట్టు కూడా ఆయన వ్యాఖ్యానించాడు. అంతే కదా, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతే అసెంబ్లీ సాక్షిగా ప్రస్తావించారో దాన్ని ఈయన ఏకీభవించినట్టుగానే మాట్లాడారు.
అవును.
అది తప్పులేదు, దాంట్లో ఎవరో ఒకరు వెళ్ళొచ్చుగా. ఇక్కడ ఇంతమంది స్టార్స్ లేదు బన్నీ, ఇప్పుడు ఈ స్టార్స్ అందరూ ఆయన పరామర్శించే బదులు ఇదే స్టార్స్ ముగ్గురు నలుగురు ఒకేసారి ఒక ప్రెస్ మీట్ పెట్టావు, లేదంటే ఆ అబ్బాయి దగ్గరికి వెళ్ళిపోయావు, జరిగిపోయింది జరిగిపోయింది, ఇందులో బన్నీ గారు జరి ఆవిడ చనిపోయిన దానికి గిల్టీగా ఫీల్ అవుతున్నారు, అందుకే బయటికి రావట్లేదు, ఆయన తరపున మేము వచ్చాం ఇండస్ట్రీ తరపున అని నలుగురు కనబడితే, నలుగురు కుర్ర హీరోలు ఎవరో ఒకరు, పెద్ద పెద్ద వాళ్ళు కూడా అవసరం లేదు. ఎంత గేమ్ ఎంత బాగా చేంజ్ చేయండి అది. అరే ఇండస్ట్రీ పాపం వాళ్ళు తప్పిదే లేదు, ఎందుకంటే ఒకవేళ అభివాదం చేయకపోతే మనమే తిడతాం కదా అని అనుకునేవారుగా. సో బన్నీని, allu arjun గారిని ఎక్కడైతే ఒంటరిని చేసేసారన్నారో అది వాస్తవం. ఏదైతే ఎవ్వరు కూడా అక్కడ శ్రీతేజ్ని పలకరించలేదు, వెళ్ళలేదు, మానవతా దృక్పథం మీకు లేదా అని అన్నారో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, దాన్ని ఈయన నిజమే కదా ఎవరు వెళ్ళలేదని కూడా అన్నాడు. అంత తప్పి ఇంకా వేరే ఉద్దేశం ఏం లేదు. కాకపోతే దిల్ రాజు గారు వెళ్ళిన తర్వాత మాట్లాడారనుకోవడం తప్పు. ఒకవేళ ఆయన మాట్లాడితే ఒక బాధ, మాట్లాడకపోతే ఒక బాధ. మొన్న కూడా ఒక ఆయన అంటున్నాడు, అదే ఎంత జరుగుతున్నా pawan kalyan ఎందుకు రాలేదు, pawan kalyan ఎందుకు ప్రస్తావ ఎందుకు వస్తాడు ఆయన?
అవును.
పక్క రాష్ట్రం యొక్క ఉప ముఖ్యమంత్రి ఆయన. ఆల్రెడీ చ చిరంజీవి గారు, నాగబాబు గారు వచ్చారుగా, వాళ్ళకి మాట్లాడారుగా. pawan kalyan గారు ఆల్రెడీ ఐదు శాఖలు ఆయనకున్నవి, అది కాక ఉప ముఖ్యమంత్రి, ఆయన పనులే చూసుకుంటాడా, ఇది వస్తాడా? ఇప్పుడు రేపు ram charan గారి ఫంక్షన్ కూడా వస్తాడా లేదు గ్యారంటీ లేదు. కాకపోతే dil raju గారు రిక్వెస్ట్గా పిలవడానికి వెళ్ళారు. మేబీ ram charan ఫోన్ చేసి బాబాయ్ ఒక్క పది నిమిషాలు వచ్చి వెళ్ళిపోయినాను వస్తారేమో, అదే వ్యక్తిగతం.
అవును.
అది కూడా ఏంటి, అక్కడ పెడితే మళ్ళీ ఎక్కడ పెడితే రాకపోవచ్చు, ఎక్కడ పెడితే ఎలాంటి మళ్ళీ భావాలు వస్తాయంటే అదేంటది ఇక్కడ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వీళ్ళందరూ ఉంటుండగా పక్క రాష్ట్రం నుంచి ఉప ముఖ్యమంత్రిని తెచ్చుకున్నారేంటి అంటారు మళ్ళీ ఈ అభిమానులు, ఈ మీడియా వాళ్ళే కదా.
<chuckles>
సో కాబట్టి దిల్ రాజు గారు కలిశారని మాట్లాడడం కాదు, అక్కడ మీడియా మిత్రులు అడిగిన ప్రశ్నకి ఈయన సమాధానం చెప్పారు తప్ప, అది కూడా అది నాకు అలా అనిపించింది అన్నట్టుగా చెప్పాడు తప్ప అక్కడ బన్నీని తప్పని ఆయన ఇప్పటికే అనలే. బన్నీని చేసింది పొరపాటు ఆయన తెలియదు కదా.
అవును.
అలా జరిగినప్పుడు ఆయన సింగిల్గా వదిలేశారు, ఇండస్ట్రీ పట్టించుకోలేదు.
అది పెద్ద తప్పు.
ఆ ఇండస్ట్రీ కూడా రెస్పాండ్ అవ్వాలి కదా ఎవరో ఒకరు. అట్లీస్ట్ అరవింద్ గారు కూడా పద్దెనిమిదో తేదీన ఇప్పుడు వెళ్ళారు, నాలుగురు జరిగితే ఆ అబ్బాయిని హాస్పిటల్ చూడడానికి, ఏది రేవంత్ రెడ్డి గారి స్టేట్మెంట్ తరువాత, అది ఎంతవరకు కరెక్ట్?
అవును.
ఇలాంటివి అంటే ఇందులో కూడా ఎవరి వెర్షన్ వాళ్ళది. సో దీనికి దానికి లింక్ పెట్టడం సరికాదు. బట్ pawan kalyan గారు కాబట్టి హుందాగానే ప్రశ్న, నిజంగా ఆయన థాట్ ప్రాసెస్ మెచ్చుకోవచ్చు, ఎక్కడ ఆయన తొనకట్లేదు, చాలా చక్కగా మాట్లాడుతున్నాడు.
Thank you sir.
Thank you.